హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇవాళ మామిడికాయ పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ముందు దానికోసం మామిడికాయలు ఒక 4 తీసుకొని దాన్ని తొక్కు తీసి పెట్టుకొని బాగా తుడుము చేసి పెట్టుకోవాలి. తుడుము చేసి పెట్టుకుంటే పచ్చడి ఇట్లా ఇలా పెట్టుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. ముక్కలు కాకుండా ఇలా పెడితే టేస్టీగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. తుడుము పట్టి పెట్టుకొని ముందు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని ఆయిల్ కాగబెట్టి పక్కన పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకుంటే మామిడికాయ పచ్చట్లు వేస్తే బాగుంటుంది, వేడిగా వేయకూడదు. తుడుము పట్టుకొని 4 కప్పులు మామిడికాయ తుడుము తీసుకోవాలి. తుడుము తీసి పెట్టుకొని అందులో 2-3 స్పూన్లు ఆవు పిండి వేయాలి. ఆవు పిండి వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. 3 స్పూన్లు ఆవు పిండి, హాఫ్ కప్పు కారం. కారం నేను ముందు మిరపకాయలు ఆడిచ్చి పెట్టుకున్న కారం వేసుకుంటున్నా. ఆ కారం వేస్తే బాగుంటుందని. హాఫ్ కప్పు ఉప్పు, సాల్ట్ కాదండి, లావు ఉప్పు మిక్సీకి బట్టి వేసుకుంటున్నా. మిక్సీకి బట్టి వేసుకుంటే లావు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. పచ్చడి చెడిపోకుండా నిలవ ఉండే పచ్చడి కాబట్టి నెల రోజులైనా స్టాక్ ఉంటుంది. దాంట్లో 10 వెల్లుల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక నెల రోజులైనా ఉంటుంది. కొంచెం వేసుకున్న అన్నంలో బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ముక్కల కాడికి ఇది బాగా అన్నంలో బాగా కలుస్తుంది. దోశలేకైనా ఇడ్లీలేకైనా బాగా టేస్టీగా ఉంటుంది. మన వీడియో కానీ ఫస్ట్ సారి కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. Thank you.